హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మగపిల్లలకి షర్టు డ్రాయరు ఇట్లా ఉంటాయి. షర్ట్లు డ్రాయరు. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి మూడేళ్ళు నాలుగేళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇది half hands half hands shirt. దీనికి వచ్చేసి మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది. ఇట్లా three by four three by four drawer మాదిరి ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇట్లా షర్టు దానికి డ్రాయర్ రెండు మ్యాచింగ్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి నాలుగేళ్ల పిల్లని వరకు వేయచ్చు, నాలుగేళ్ల పిల్లని వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా దీని రేట్ వచ్చేసి టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది, రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు, దానికి వచ్చేసి డ్రాయర్, ఇట్లా డ్రాయర్ వస్తుంది. ఇట్లా ఈ విధంగా డ్రాయర్ ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా షర్టు. ఇది వచ్చేసి మూడేండ్లు నాలుగేండ్ల పిల్లల వరకు వేయచ్చు, మూడేండ్లు నాలుగేండ్ల పిల్లల వరకు వేయచ్చు. రేటు మాత్రం రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది కొంచెం చిన్న సైజు మూడేళ్ళ బాబుకి ఇది, అది నాలుగేళ్ల బాబుకు, ఇది మూడేళ్ల బాబుకు వస్తుంది. దీనికి కూడా same drawer three by four matching వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. షర్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి కూడా సేమ్ ప్యాకెట్ వస్తుంది. ఇట్లా ప్యాకెట్స్ ఉంటాయి. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. షర్టు డ్రాయరు రెండు కలిపి వస్తాయి. ఇట్లా ఇట్లా ఉంటాయి. ఇది కూడా అంతే సేమ్ రేటు, రేటు మాత్రం ఒకటే టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా టూ హండ్రెడ్ రెండు మ్యాచింగ్, ఇట్లా రెండు మ్యాచింగ్ ఉంటాయి. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది దాంట్లో కన్నా ఒక ఇంచు చిన్నగా మూడేండ్లు రెండేండ్ల బాబు వరకు వేయచ్చు, రెండేండ్లు మూడేండ్లు ఇట్లా వస్తుంది. దీనికి కూడా మ్యాచింగ్ డ్రాయరు ఇట్లా వస్తుంది. ఇది షర్టు, ఇది డ్రాయరు వచ్చేసి టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది. ఇది మూడేండ్లు నాలుగేండ్లు ఐదేండ్ల పిల్లల వరకు వేయచ్చు. దీంట్లో మూడు సైజులు వస్తాయి. ఇట్లా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మోడల్ ఈ మోడల్ డ్రెస్సులు అంగీ డ్రాయర్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది ఈ కలర్లు. Okay friends. Hi friends, ఇవి వచ్చేసి మగపిల్లలకి షర్టు డ్రాయరు ఇట్లా ఉంటాయి. షర్ట్లు డ్రాయరు. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి మూడేళ్ళు నాలుగేళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇది half hands half hands shirt. దీనికి వచ్చేసి మ్యాచింగ్ డ్రాయర్ వస్తుంది. ఇట్లా.